హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Lahari Kadha Malika. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ subscribe చేసి, స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేసి కామెంట్ కూడా చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే, ఇందులో ఈ ఛానల్లో వచ్చే ప్రతి స్టోరీ రైటర్ నేనే కాబట్టి ఏ స్టోరీ కూడా మధ్యలో ఆగదండి. ఈ స్టోరీ తర్వాత ఇంకా చాలా స్టోరీస్ ఉన్నాయి, అన్నీ కూడా కంటిన్యూ చేస్తూనే ఉంటాను. సో మీరు దయచేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. బలవంతపు బంధం ఎపిసోడ్ 17. ఆఫీస్కి రెడీ అవుతున్న వీక్షిత దగ్గరికి వచ్చాడు వైష్ణవ్. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. నీకు బిజినెస్ మ్యాన్లా కనిపిస్తున్నానా? మరి నాకేంటి బలిచ్చే ముందు మేకలా కనిపిస్తున్నాను అని అడిగాడు వీక్షిత్. ఛీ, ఫస్ట్ టైం సీఈఓగా ఆఫీస్లో అడుగు పెడుతూ ఏంట్రా ఆ మాటలు అన్నాడు వైష్ణవ్. మాటలు కాదన్నయ్య, అక్కడ ఏమైనా తేడా వస్తే జరిగేది ఇదే అన్నాడు వీక్షిత్. అలాగేమి జరగదు, నేనున్నాను కదా అన్నాడు వైష్ణవ్. నువ్వు ఉన్నావురా, కానీ ఏదైనా తేడా వస్తే నేనుండాలి కదా ఏడుపు గొంతుతో అన్నాడు వీక్షిత్. అబ్బా, నువ్వు ఆ డౌట్స్ అన్నీ పక్కన పెట్టి హాయిగా ఆఫీస్కి వెళ్ళు. అలాగే ఇంకో విషయం, నువ్వు నేను చెప్పే వరకు కాలేజీకి వెళ్ళడం కానీ వందనని కలవడం కానీ చెయ్యకు అని చెప్పాడు వైష్ణవ్. అన్నయ్య, అసలు నేను డీల్ కొప్పుకున్నదే వందన కోసం, అలాంటిది వందనను కలవద్దు అంటావేంట్రా అరిచాడు వీక్షిత్. అది కాదురా, నువ్వు వందనని కలవడం అది వసుధ చూసింది అంటే చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. నా మాట విను వీక్షిత్, ఈ 6 నెలల తర్వాత వసుధను ఒప్పించి మీ పెళ్లి దగ్గరుండి నేనే జరిపిస్తాను అని అన్నాడు వైష్ణవ్. సరే, నువ్వెంత చెప్తున్నావు కదా, నీకోసం తనను కలవకుండా ఉండడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను అని అన్నాడు వీక్షిత్. అది నా తమ్ముడంటే అని ప్రేమగా వీక్షిత్ని హత్తుకున్నాడు వైష్ణవ్. అప్పుడే అతని ఫోన్ రింగ్ అవడంతో, నేను రెడీ అవ్వు, నువ్వు రెడీ అవ్వు, నేను ఇప్పుడే వస్తాను అని పక్కకు వెళ్ళి కాల్ లిఫ్ట్ చేసిన వైష్ణవ్కి ఫోన్లో అతను చెప్పింది విని కోపంతో పిడికిలు బిగుసుకుంది. సరే నేను వస్తున్నాను అని చెప్పి కోపంగా అక్కడి నుంచి బయలుదేరాడు వైష్ణవ్. వసుధ వైపు వస్తున్న అతన్ని చూసి, చూడండి, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. ఈ హాస్పిటల్ ఎవరిదో తెలియక మీరు ఇక్కడికి వచ్చినట్లున్నారు. మీరు ఇక్కడ గొడవ చేస్తున్నారని ఈ హాస్పిటల్ చైర్మన్కి తెలిసిందో మీ అంతు చూస్తాడు అని వార్నింగ్ ఇచ్చాడు భరద్వాజ్. అబచా, వాడంత మనగాడా, అయితే రమ్మను చూద్దాం అని అన్నాడు భాష. అన్నా, వాడు వచ్చేంత వరకు నేను ఆగలేనన్నా అన్నాడు వసుధ వైపు వెళుతున్న ఆ రౌడీ. నిన్నాగమని ఎవరన్నారా? నీ పని నువ్వు కానీ, వీడి బాస్ వచ్చేసరికి అతనికి మన నుండి గిఫ్ట్ ఇవ్వాలి కదా వంకరగా నవ్వుతూ అన్నాడు భాష. దాంతో ఎకిలిగా నవ్వుతూ వసుధ మీద మీదకి వెళుతున్నాడు ఆ రౌడీ. మీద మీదకి వస్తున్న ఆ రౌడీని చూసిన వసుధ మనసులో భయం స్టార్ట్ అయ్యింది. అదోలా చూస్తూ వసుధ మీద చెయ్యి వేశాడు ఆ రౌడీ. వెంటనే తనపై అతని చెయ్యి తీసి ఆ చేతిని మెలి తిప్పుతూ వాడి కడుపులో తన మోకాలుతో ఒక తన్ను తన్నింది వసుధ. ఆ దెబ్బతో అమ్మా అంటూ కింద పడ్డాడు ఆ రౌడీ. అది చూసి కోపంగా వసుధ వైపు వచ్చారు మరికొందరు రౌడీలు. అలా తన దగ్గరికి వస్తున్న వాళ్ళందరినీ తన రెండు వేళ్ళు అటు ఇటు తిప్పుతూ దొరికిన వాళ్ళని దొరికినట్లు నరాల మీద కొడుతూ ఉంది వసుధ. తాను కొట్టగానే కింద పడి విలవిలలాడుతూ ఉన్నారు వాళ్ళు. వసుధ వాళ్ళని కొట్టడం చూసి ఆశ్చర్యంగా కళ్ళు వదిలేసి చూస్తూ ఉండిపోయారు చుట్టూ ఉన్న జనం. విషయం తెలియడంతో వసుధకి ఏమవుతుందో అని కంగారుగా పరిగెట్టుకుంటూ అక్కడకు వచ్చిన వైష్ణవ్కి అక్కడ జరుగుతున్నది చూసి మైండ్ బ్లాక్ అయింది. ఒక్కసారి ఆ రౌడీల ప్లేసులో తనని వీక్షితిని ఊహించుకున్నాడు వైష్ణవ్. భాషని మడత పెట్టి ఒక్క తన్ను తన్నింది వసుధ. ఆ తన్నుతో వచ్చి వైష్ణవ్ ముందు పడ్డాడు భాష. దానితో ఊహల నుండి బయటకు వచ్చి వసుధకి విషయం తెలిస్తే తన చేతుల్లో మా చావు కన్ఫామ్ అని మనసులో అనుకున్నాడు వైష్ణవ్. అప్పుడే అక్కడికి వచ్చిన పోలీసులు రౌడీలు అందరినీ తీసుకుని వెళ్లారు. దాంతో ఎవరి పనిలోకి వాళ్ళు వెళ్ళిపోయి బిజీ అయిపోయారు. కాలేజీలో నీరజ్ కోసం వెతుకుతూ ఉంది వర్షిత. కానీ నీరజ్ ఎక్కడా కనిపించకపోవడంతో ఎక్కడున్నావురా బాబు అనుకుంటూ వెళ్ళి క్యాంపస్లోని బెంచి మీద కూర్చుంది ఆమె. డల్గా ఉన్న నీరజ్ గురించి ఆలోచిస్తూ ఉన్న వర్షితని నీరజ్ వాయిస్ వినిపించింది. దాంతో ఆనందంగా అటువైపు చూసింది ఆమె. అక్కడ నీరజ్ ఎవరో అమ్మాయితో నవ్వుతూ చాలా క్లోజ్గా మూవ్ అవుతూ కనిపించాడు. అది చూసిన వర్షిత ఆనందం ఆవిరైపోయింది. నీరజ్ ఆమెతో అంత క్లోజ్గా ఉండడం వర్షితకి నచ్చడం లేదు. వెంటనే వెళ్ళి ఆమె చెంప మీద కొట్టాలి అని అనిపించినా ఆమె పక్కనే ఉన్న నీరజను చూసి ఆగుతుంది వర్షిత.
నీరజ్ ఆమెతో మాట్లాడుతూనే వారకంట వర్షితని చూస్తూ ఉన్నాడు. ఆమె అలా ఉడుక్కోవడం చూస్తూ ఉంటే నీరజ్కి చాలా హ్యాపీగా ఉంది. వర్షితను మరింత ఉడికించాలి అని ఆ అమ్మాయితో మరింత క్లోజ్గా మూవ్ అవుతున్నాడు నీరజ్. అది చూస్తూ ఇంకా అక్కడే ఉండలేక కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది వర్షిత. మేడం, మిమ్మల్ని ఎండి గారు పిలుస్తున్నారు అని నర్సు వచ్చి చెప్పడంతో ఎండి రూమ్లోకి వెళ్ళింది వసుధ. సార్ పిలిచారంట అని వసుధ అనడంతో, హా వసుంధర, హీఈస్ మిస్టర్ తరుణ్, ఈ రోజు నుండి నీ జూనియర్ డాక్టర్గా అపాయింట్ చేస్తున్నాను అని చెప్పాడు భరద్వాజ్. దాంతో నవ్వుతూ అటువైపు చూసిన వసుధకి అక్కడ ఉన్న వైష్ణవ్ కనిపించడంతో ఆమె పెదవులపై అప్పటి వరకు ఉన్న నవ్వు మాయమైపోయింది. వీడు డాక్టరా, వీడికి అంత సీన్ ఉందా అని మనసులో అనుకుంటూ చిరాగ్గా వైష్ణవ్ని చూసింది వసుధ. హలో మేడం అంటూ నవ్వుతూ వసుధకి తన చెయ్యి ఇచ్చాడు వైష్ణవ్. హలో మిస్టర్ తరుణ్ సీరియస్గా అంటూ ఇబ్బందిగా షేకండ్ ఇచ్చింది వసుధ. వసుంధర, తరుణ్ మనకి చాలా ఇంపార్టెంట్. అతను ఇక్కడ 6 మంత్స్ మాత్రమే ఉంటాడు. ఈ 6 మంత్స్లో తరుణ్ని ఒక మంచి డాక్టర్గా చేసే బాధ్యత నీదే అని అన్నాడు భరద్వాజ్. సార్, రికమెండేషన్ క్యాండిడేటా అనుకుంటా అని మనసులో అనుకుని, నా వంతు ప్రయత్నం నేను చేస్తాను సార్. తరుణ్ గారికి మంచి డాక్టర్ అవ్వాలని ఉంటే సీరియస్గా చెప్పింది విని బుద్ధిగా ఉండమనండి అని అంది వసుధ. అబ్బా వసుంధర, అతని జూనియర్ డాక్టర్ కాదమ్మా, ఈ హాస్పిటల్ చైర్మన్ వైష్ణవ్ సార్. అసలు అతను ఇక్కడికి ఎందుకు వచ్చాడో తెలియదు, నీకు జూనియర్ డాక్టర్గా ఉంటానని ఎందుకు అంటున్నాడో తెలియదు. అసలు ఈ 6 మంత్స్ తర్వాత ఆ జాబ్ ఉంటుందో లేదో కూడా తెలియక నేను టెన్షన్ పడుతూ ఉంటే అతని పట్ల నీ ప్రవర్తన నా భయాన్ని నిజం చేసేటట్లుంది అని మనసులో అనుకుని ఇబ్బందిగా నవ్వుతూ, అలాగే వసుంధరా, ఈ రోజు నుండి అతని పూర్తి బాధ్యత నీదే, కొంచెం జాగ్రత్తగా చూడమ్మా అని రిక్వెస్ట్గా ఫేస్ పెట్టి అడిగాడు భరద్వాజ్. ఓకే సార్ అని అక్కడ నుంచి బయటికి వెళ్ళింది వసుధ. ఆఫీస్లో సీరియస్గా వర్క్ చేసుకుంటున్న అభిజిత్ దగ్గరికి ఒక అతను వచ్చాడు. అతని రాకని గమనించి ఏంటి అన్నట్లు అతని వైపు కళ్ళెత్తి చూశాడు అభిజిత్. ఒక ఇంపార్టెంట్ న్యూస్ సార్ అన్నాడు అతను. చెప్పు విశ్వ, ఏంటి అంత ఇంపార్టెంట్ న్యూస్ అని అడిగాడు అభిజిత్. మీరు హైదరాబాద్లో కంపెనీ స్టార్ట్ చేద్దాం అనుకుని వర్మ గ్రూప్ ఆఫ్ కంపెనీతో కొలాబరేట్ అవుదాం అనుకున్నారు కదా సార్ అన్నాడు విశ్వ. అవును, అయినా ఆ కంపెనీ CEO మనతో కలిసి పనిచేయడానికి ఒప్పుకోలేదు కదా అన్నాడు అభిజిత్. అవును సార్, కానీ ఇప్పుడు ఆ కంపెనీ CEO Vaishnav కాదు, అతని తమ్ముడు వీక్షిత్. కొన్ని రోజులు టెంపరీ CEOగా ఈ వీక్షిత్ ఉంటాడు అని ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్ చెప్పాడు విశ్వ.
Wow, great news. అంటే వైష్ణవ్తో కాని పనిని వీక్షిత్తో అయ్యేలా చేయాలి. ఎలా అయినా హైదరాబాద్లో Nanda group of companies start అయ్యి ఆ కంపెనీ ఒక బ్రాండ్ అవ్వాలి అంటే ఆ వర్మ గ్రూప్ ఆఫ్ కంపెనీస్తో కొలాబరేషన్ చాలా అవసరం. అప్పుడే మన కంపెనీ చాలా కొద్ది సమయంలోనే నెంబర్ 1 పొజిషన్లోకి వెళుతుంది అన్నాడు అభిజిత్. కానీ సార్, వీక్షిత్ ఆ సీట్లో ఉండేది కేవలం 6 months మాత్రమే చెప్పాడు విశ్వ. ఆ టైం చాలు నాకు వాడి కంపెనీలో జెండా పదలడానికి. మన మనిషిని ఎవరినైనా వాడి కంపెనీలో పెట్టి వాడి గురించి అన్ని డీటెయిల్స్ తెలుసుకోమని చెప్పు అన్నాడు అభిజిత్. ఆల్రెడీ రేష్మా అదే పనిలో ఉంది సార్. వీక్షిత్ టెంపరీ CEO అవడంతో రేష్మాని అతనికి పియాగా అపాయింట్ చేశాడు ఆ వైష్ణవ్ చెప్పాడు విశ్వ. వెరీ గుడ్, అయితే రేష్మాని అతన్ని ట్రాప్ చేయమని చెప్పు అన్నాడు అభిజిత్. ఓకే సార్ అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విశ్వ. కన్నింగా నవ్వుకుంటూ, Vaishnav Varma, your chapter is close. ఈ అభిజిత్ డీల్ని కాదు అంటే నీ కంపెనీని ఏ పరిస్థితిలోకి తీసుకువస్తాడో అతి త్వరలో నేను తెలుసుకుంటావు అని అనుకున్నాడు అభిజిత్. ఏదో ఆలోచిస్తూ లాన్లో కూర్చున్న విక్రమ్ వర్మ దగ్గరికి వచ్చాడు మనోజ్. వాడి గురించి ఏమైనా వివరాలు తెలుసాయా మనోజ్ అని ఆశగా అడిగాడు విక్రమ్ వర్మ. లేదు సార్, ఆ సంఘటన తర్వాత ఆనంద్ గారు ఆత్మహత్య చేసుకున్నారు. ఆ బాధలో ఉన్న భారతీ గారిని వాళ్ళ పిల్లలు నిహాంత్ నీరజల్ని కలకత్తాలో ఉన్న భారతీ గారు అన్నయ్య భూషణం గారు తీసుకువెళ్లారు. కానీ అక్కడ భూషణం గారి భార్యకి వీళ్ళు అక్కడ ఉండటం నచ్చక ఎప్పుడూ ఏదో ఒకటి అని భారతి గారిని బాధ పెట్టేవారట. ఆ బాధలు పడలేక పిల్లల్ని తీసుకుని వాళ్ళ అన్నయ్యకి కూడా చెప్పకుండా ఆవిడ ఎక్కడికో వెళ్ళిపోయింది. ఆవిడ ఎక్కడికి వెళ్ళింది, ఏం చేస్తుంది, అసలు ఆవిడ ఇంకా కలకత్తాలోనే ఉందా అన్న ఇన్ఫర్మేషన్ ఏమీ దొరకడం లేదు సార్. అక్కడ ఉన్న మన మనుషులకి భారతి గారి ఫోటో ఇచ్చి వెతికిస్తున్నాను. అతి త్వరలోనే ఆమె దొరుకుతుందని అనుకుంటున్నాను చెప్పాడు మనోజ్. దాంతో ఒక నిట్టూర్పు వదిలి, సరే ఇక నువ్వు వెళ్ళు మనోజ్ అని అన్నాడు విక్రమ్ వర్మ. ఓకే సార్ అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మనోజ్. మార్కెట్లోకి వెళ్ళి వచ్చి దిగులుగా హాల్లో ఉన్న సోఫాలో కూర్చున్నాడు రఘురామయ్య. ఏంటి ఇలా వెళ్ళి చాలాసేపు అయ్యింది, ఇంకా రాలేదు అని అనుకుంటూ హాల్లోకి వచ్చిన జానకికి అక్కడ డల్గా ఉన్న రఘురామయ్య కనిపించాడు. దాంతో అతని దగ్గరికి వెళ్ళి అతని పక్కనున్న కూరగాయల సంచి తీసుకుని చూస్తూ, చెప్పినవన్నీ తెచ్చారా లేకేమైనా మర్చిపోయారా అని అడిగింది జానకి. ఏదో పరజ్ఞానంలో ఉన్న రఘురామయ్య జానకికి ఏమీ సమాధానం ఇవ్వలేదు.
దానితో అతని భుజం మీద చేయి వేసి ఏమండి అని చిన్నగా కుదిపింది జానకి. జానకి అలా చేయడంతో ఆలోచన నుండి బయటకు వచ్చిన రఘురామయ్య, ఆహా జానకి ఏంటి అని అడిగాడు. ఏంటండి అంత పరిజ్ఞానం, ఏమైంది అని అడిగింది జానకి. ఏమీ కాలేదు జానకి, కానీ జరగబోయేది తలుచుకుంటే బిడ్డల జీవితాలు ఏమైపోతాయా అన్న భయం వేస్తుంది అన్నాడు రఘురామయ్య. జరగబోయేదా? ఏం జరుగుతుంది? అయోమయంగా అడిగింది జానకి. మార్కెట్లో కేశవ కనిపించాడు చెప్పాడు రఘురామయ్య. అవునా, ఏమంటున్నాడు కేశవ అడిగింది జానకి. వాడు వేట మొదలు పెట్టాడు జానకి, ఊరు ఊరున మన కోసం గాలింపు చేస్తున్నాడు. ఇలా అయితే ఏదో ఒక రోజు మనం వాడి చేతికి చిక్కుతాం అన్నాడు రఘురామయ్య. భయపడుతున్నారా అడిగింది జానకి. ఆడపిల్లల తండ్రిని కదా జానకి, భయం లేకపోయినా భయపడాలి. ఇప్పటికే వాడి వలన జీవితంలో ఏ ఆనందం లేకుండా మోడువారి ఎందుకు బ్రతుకుతున్నామో తెలియని జీవోత్సవాల్లా బ్రతుకుతున్నాం. ఇంకా వాడి చేతికి దొరికితే ఈ జీవోత్సవాలు కూడా మిగలవు. నా కూతుళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుని వారి వారి భర్తలతో సంతోషంగా ఉంటే చూడాలని ఉంది జానకి. నా కోరిక తీరకుండా ఎక్కడ చచ్చిపోతానేమో అని భయం వేస్తుంది చెప్పాడు రఘురామయ్య. ఆ మాటలకి కన్నీళ్లు పెట్టుకోవడం తప్ప ఇంకేమీ చేయలేకపోయింది జానకి. అయిష్టంగా ఆఫీసులో అడుగు పెట్టాడు వీక్షిత్. వీక్షిత్ వచ్చాడని తెలిసి అసలు వేసుకుందా లేదా అన్నంత పొట్టి డ్రెస్లో అప్పటి వరకు పోనీటల్లో ఉన్న తన హెయిర్ని లీవ్ చేస్తూ ఫేస్కి దట్టంగా మేకప్ వేసుకుని I heels టకటకలాడిస్తూ అందాల ప్రదర్శన కోసం వీక్షిత్ క్యాబిన్లో అడుగుపెట్టింది రేష్మ. తన టేబుల్ మీద ఉన్న పేపర్ వెయిట్ని చేతితో తిప్పుతూ సీరియస్గా ఫేస్ పెట్టి ఏదో ఆలోచిస్తున్న వీక్షిత్కి my coming sir అన్న రేష్మ వాయిస్ వినిపించడంతో చిరాగా కమింగ్ అని అన్నాడు. దాంతో నవ్వుతూ లోపలికి వచ్చి hi sir, good morning, this is Reshma, your personal secretary తనని తాను పరిచయం చేసుకుంది రేష్మ. అదేది వినడానికి సిద్ధంగా లేని వీక్షిత్ అని ముభావంగా అన్నాడు. వీక్షిత్ ప్రవర్తన చూసి కొంచెం అనుమానంగా, సార్ ఈరోజు మీ షెడ్యూల్ చెప్పమంటారా అని అంది రేష్మ. చెప్పడానికే కదా వచ్చావు, అదే కదా నీ డ్యూటీ, నీ డ్యూటీ నువ్వు చేసి వెళ్ళు, నా డ్యూటీ నేను చేస్తాను అని అన్నాడు వీక్షిత్. తను ఎంత మాట్లాడుతున్నా తన వైపు కూడా కన్నెత్తి చూడని వీక్షిత్ని చూస్తూ ఉంటే ఒళ్ళు మండిపోతుంది రేష్మకి. అయినా తన ఫీలింగ్ ఫేస్లో కనబడనివ్వకుండా నవ్వుతూ, ఆ రోజు వీక్షిత్ షెడ్యూల్ గురించి చెప్పి నీరసంగా ఉన్న వీక్షిత్ని చూసి కాఫీ ఏమైనా తీసుకురమ్మంటారా సార్ అని అడిగింది రేష్మ. ఏంటి, నువ్వు ఈ కంపెనీ పిఏ పోస్ట్లోనే కాకుండా అటెండర్గా కూడా వర్క్ చేస్తున్నావా? వెటకారంగా అడిగాడు వీక్షిత్. నో సార్ అయోమయంగా అంది రేష్మ. అయితే నీ పని మాత్రమే నువ్వు చూసుకో, అటెండర్ డ్యూటీ ఏమీ చేయనవసరం లేదు అన్నాడు వీక్షిత్. ఒంటి మీద గుప్పుడు కొండ లేదు కానీ ఒళ్ళంతా వెటకారమే సార్ గారికి అని మనసులో తిట్టుకుని వెనుదిరిగింది రేష్మ. ఆమె నడుస్తూ ఉంటూ వచ్చే ఐహీల్ సౌండ్ అసలే చిరాగ్గా ఉన్న వీక్షిత్కి మరింత ఇరిటేషన్ వచ్చేలా చేసింది. దాంతో కోపంగా హలో మేడం ఒక్క నిమిషం అని అరిచాడు వీక్షిత్. ఆ అరుపు విని వెనక్కి తిరిగి సార్ అంది రేష్మ. నీ పేరేంటి అడిగాడు వీక్షిత్. రేష్మ సార్ అంది రేష్మ. ఒకసారి రేష్మ నీ పైనుండి కింద వరకు చూసి, చూడు రేష్మ, ఇది ఆఫీస్, ఇక్కడ ఫ్యాషన్ షో ఏమీ జరగడం లేదు. నీకు మోడల్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉంటే ఈ జాబ్కి రిజైన్ చేసి ఆ పని చూసుకోండి, అంతేగాని ఇలాంటి డ్రెస్సులు వేసుకుని ఆఫీస్కి వచ్చి ఇక్కడ ఫ్యాషన్ షో పెట్టవద్దు అని సీరియస్గా చెప్పాడు వీక్షిత్. దానికి తల వంచుకుని సారీ సార్ అంది రేష్మ. ఓకే, నీ హీల్స్ సౌండ్ మళ్ళీ నాకు వినిపించకూడదు, అండర్స్టాండ్ అని అన్నాడు వీక్షిత్. ఓకే సార్ అని తన హీల్స్ తీసుకుని చేతితో పట్టుకుని బయటకు నడిచింది రేష్మ. రేష్మ అలా చేతితో హీల్స్ పట్టుకుని రావడం చూసి వస్తున్న నవ్వును కంట్రోల్ చేసుకుంటూ ఉన్నారు ఆఫీస్లోని స్టాఫ్. అది గమనించి కోపంగా తన క్యాబిన్లోకి వచ్చి చేతిలోని హీల్స్ని కోపంగా నేల మీదకి విసిరేసి, mister Veekshith, I will see your end అని కచ్చిగా అనుకుంది రేష్మ. ఈ సిటీలో ఎన్నో హాస్పిటల్ ఉండగా నువ్వు జాయిన్ అవడానికి ఈ హాస్పిటలే దొరికిందా అని కోపంగా అడిగింది వసుధ. ఏం చేస్తాం మేడం, మనం కలవాలని రాసిపెట్టి ఉంది, అందుకే వద్దు అనుకుంటున్నా మళ్ళీ మళ్ళీ కలుస్తున్నా, ఇంకా కలిసే ఉంటాం అన్నాడు తరుణ్. అదే మన వైష్ణవ్. ఏంటి కలిసి ఉంటామా అరిచినట్లు అడిగింది వసుధ. అంటే మేడం, ఈ 6 months మీరు నేను కలిసి కదా వర్క్ చేయాలి, ఆ ఉద్దేశంతో అన్నాను అన్నాడు తరుణ్. చూడు మిస్టర్, ఇది హాస్పిటల్, ఇక్కడ డాక్టర్స్ ఎంతో ఓపికతో పీస్ ఆఫ్ మైండ్తో వర్క్ చేయాలి. అప్పుడే మన దగ్గరికి వచ్చిన పేషెంట్కి సరైన ట్రీట్మెంట్ ఇవ్వగలం, అర్థమైందా?
కాబట్టి నువ్వు నీ అర్థం పర్థం లేని వాగుడుతో నాకున్న పీస్ ఆఫ్ మైండ్ని చెడగొట్టి నా వర్క్ డిస్టర్బ్ చేయకు అంది వసుధ. ఓకే మేడం అంటూ తల ఊపాడు తరుణ్. ఏంటి ఓకే కోపంగా అంది వసుధ. మీరు ఏది చెప్తే దానికి ఓకే మేడం అన్నాడు తరుణ్. దాంతో గట్టిగా ఊపిరి తీసుకుని తనలోని కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, ఓకే ఈరోజు నీకు ఫస్ట్ రోజు కదా, సో నువ్వు ఈరోజు పేషెంట్స్ అందరికీ డ్రెస్సింగ్ చేయి అంది వసుధ. ఆ మాట విని నొసలు దగ్గరికి ముడుస్తూ, వాట్, నేను డ్రెస్సింగ్ చేయాలా అని అడిగాడు తరుణ్. హా, ఏ నీకు డ్రెస్సింగ్ చేయడం కూడా రాదా అడిగింది వసుధ. ఓ మేడం గారికి అలా అర్థమైందా అని మనసులో అనుకుని, అది కాదు మేడం, డ్రెస్సింగ్ నేను చేయడం ఏంటి, నర్సులు చేస్తారు కదా అని అన్నాడు తరుణ్. పర్వాలేదు, అప్పుడప్పుడు డాక్టర్లు అవుదాం అనుకున్న వాళ్ళు కూడా చేయవచ్చు, ఈరోజు నువ్వు చేయి, దానితో నువ్వు డాక్టర్ తరుణువో లేక డాక్టర్ అవుదాం అనుకుంటున్న తరుణువో నాకు తెలుస్తుంది అంది వసుధ. ఏదో ఈజీ అనుకున్నాను కానీ పాపతో సానా కష్టం అని మనసులో అనుకుని, అలాగే మేడం అని నీరసంగా అన్నాడు తరుణ్. కాలేజ్ క్యాంపస్లో కోపంగా అటు ఇటు తిరుగుతూ ఉంది వర్షిత. ఏమైంది నీకు, అరగంట నుంచి ఏమి మాట్లాడకుండా అలా తిరుగుతున్నావు అడిగింది ప్రవళిక. ఏం చెప్పమంటావే నా కష్టాలు, నాతో మాట్లాడడానికి టైం, తీరిక, ఓపిక ఏవి ఉండవు. అదే దానితో అయితే పనులు మానుకుని మరీ నోట్లో పంచదార వేసుకున్నట్లు ఎంత తీయగా మాట్లాడుతున్నాడో తెలుసా అని కోపంగా అంది వర్షిత. అబ్బా వర్షి, ఎవరు ఎవరితో ఏం మాట్లాడుతున్నారో కొంచెం క్లారిటీగా చెప్పవే అడిగింది ప్రవళిక. ఇంకెవరు ఉన్నాడు కదా మహానుభావుడు ఆ నీరజ్, వాడు నేను ఆశగా మాట్లాడదామని వెళితే ఏదో గ్రహాంతరవాసిని చూసినట్లు చూస్తాడు, అదే వేరే వాళ్ళతో అయితే చక్కగా మాట్లాడతాడు అంది వర్షిత. నీరజ్ ఎవరితోనో మాట్లాడడు కదా, ఎప్పుడు తన పని ఏదో తను చూసుకుంటాడు అంది ప్రవళిక. అది నిన్నటి వరకు, కానీ ఈరోజు ఎవరో అమ్మాయితో చాలా ఇంటిమేట్గా మూవ్ అవుతూ మాట్లాడుతున్నాడు తెలుసా అంది వర్షిత. ఎవరు, మన నీరజ అని ఆశ్చర్యంగా నోరు తెరిచింది ప్రవళిక. వసుధతో తరుణ్ పడే కష్టాలేంటి అసలు? వైష్ణవ్ తరుణ్గా హాస్పిటల్లో ఎందుకు జాయిన్ అయ్యాడు తెలుసుకోవాలంటే మరి రాబోయే ఎపిసోడ్స్ మిస్ అవ్వకుండా ఫాలో అవుతూ ఉండండి. అలాగే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు. సరికొత్త ఎపిసోడ్తో రేపు కలుద్దాం. Bye, thank you.